अब हम लोग सीखेंगे खाने पीने का चीज़ों के बारे में। తిని తాగే పదార్థాల గురించి తెలుసుకుందాము. భాత్ అన్నము. భాత్ ఖాతా హూँ అన్నము తింటాను. చావల్ మే షుగర్ జాదా హై. చావల్ అన్నము. భాత్ అన్న చావల్ అన్న అన్నమే, గుర్తుంచుకోండి. గేహూం కా రోటీ కావ్. గేహూ గోధుమ, గోధుమ రొట్లు తినండి. లెసన్ చిన్నుల్లిపాయ. లసున్ చిన్నుల్లిపాయ. హరేక్ సబ్జీ మే లసున్ డల్లా హై. ప్రతి కూరలో కూడా లసున్ వాడతారు, పచ్చి చిన్న చిన్నుల్లిపాయ వాడతారు. గోస్త్ మాంసము. ఐతవార్ గోస్త్ బనావ్. ఆదివారము మాంసం కూర తయారు చెయ్యి. గోస్తుని మాంస్ అని కూడా అంటారు. మాంస్ అంటే మాంసము. మాంస్ ఖానా బంద్ కరో. మాంసం తినటం మానేయ్. బేసన్ శనగపిండి. బేసన్ లడ్డు అచ్చా నహీ. శనగపిండి లడ్డు మంచిది కాదు. మోంఫలి. మోంఫలి అంటే వేరుశనగ పప్పు. మోంఫలికా చట్నీ డాలో. వేరుశనగ పప్పు చట్నీ వెయ్యి. దాల్ పప్పు. రోజ్ దాల్ కావ్. ప్రతిరోజు పప్పు తిను. ప్రతిరోజు పప్పు తిను. దాల్ అంటే పప్పు. ఇమ్లీ చింతపండు. అండా సబ్జీ మే ఇమ్లీ పడతీ హై. గుడ్డు కూరలో చింతపండు పడుద్ది, వేస్తారు. మిర్చ్ మిర్చి. తోడా మిర్చి డాలో. కొద్దిగా మిర్చి వెయ్యి. మఠా మజ్జిగ. పీనేక మట్టా దేదో. తాగడానికి మజ్జిగ ఇవ్వు. సెహద్ తేనె. సుబే సెహద్ మిలాకే పానీ పీలో. ఉదయం తేనె కలుపుకొని నీళ్లు తాగు. కాలీ మిర్చ్ మిరియాలు. కాలీ మిర్చ్ రోజు కావ్. మిరియాలు రోజు తిను. మురబ్బా జామ్. మురబ్బా కావ్ జామ్ తిను.
సర్సోం కా సాగ్ ఆవాల ఆకు, ఆవ ఆకు. సర్సోం కా సాగ్ సబ్జీ దీజియే. సర్సోం కా సాగ్ ఆవాల ఆకు కూర ఇవ్వండి. సర్సోం కా సాగ్ ఆవాల ఆకు, సబ్జీ కూర. మూంగ్ దాల్ కావ్, మూంగ్ పెసలు, పెసరపప్పు తినండి. అర్హర్ దాల్ కందిపప్పు, తువర్ కందిపప్పు. అర్హర్ దాల్ అన్న తువర్ అన్న కందిపప్పు. అర్హర్ దాల్ సే దాల్ బనావ్, కందిపప్పు ఉపయోగించి పప్పు తయారు చేయి. ఉరద్ మినుములు, ఉరద్ సే వడ బనావ్. ఉడద్ ఉడద్ మినుములు, ఉడద్ సే వడ బనావ్, మినుముల వడ తయారు చెయ్యి. తిల్ నువ్వులు, తిల్కా లడ్డు కావ్, నువ్వులు లడ్డు తిను. సాబూదానా సగ్గుబియ్యం, సాబూదానా సే ఖీర్ బంతా హై. సాబూదానా సగ్గుబియ్యము, ఖీర్ పాయసం, బంతా హై తయారవుద్ది. ఇలాచీ యాలుక, ఖీర్ మే ఇలాచీ డాలో, పాయసంలో ఇలాచి వెయ్యి. ఇలాచి అంటే ఏలుక, యాలక, యాలుక. లోంగ్ కానేసే మూసే బద్బూ నయాత. లోంగ్ లవంగాలు, లవంగాలు తింటే నోటి నుంచి చెడు వాసన రాదు. హింగ్ ఇంగువ, హరీ సబ్జీ మే హింగ్ డాలో, ప్రతి కూరలో కూడా ఇంగువ వెయ్యి. చనా శనగలు, చనాకా మసాలా లావ్, శనగల మసాలా తీసుకొని రా. గూడ్ బెల్లము, గూడ్ కా మిఠాయి స్వాస్థ్య కే లియే అచ్చా హై. బెల్లం మిఠాయి ఆరోగ్యానికి మంచిది. స్వాస్థ్ ఆరోగ్యం.